నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్పందన వేదికలో కమిషనర్ వికాస్ మర్మట్ పాల్గొని ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. అందుకున్న సమస్యలకు నిర్దిష్ట గడువులోపు పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. మొత్తం 34 ఫిర్యాదుల్లో స్పందన వేదికలో కమిషనర్ వికాస్ మర్మట్ అందుకున్నారు. సమస్యలు పునరావృతం కాకుండా నాణ్యమైన పరిష్కారాన్ని అందించాలని అధికారులకు ఆదేశించారు.
మనకి ఈరోజు మండే రోజు స్పందన ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం మనము ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో. నెల్లూరు సిటీ సంబంధించి, తర్వాత నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీ, రెండు కాన్స్టిట్యున్సీ కలిపి మనకి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి బోత్ కాన్స్టిట్యున్సీ సంబంధించి సమస్య మనకి రోడ్ గురించి, డ్రైన్ గురించి, పార్క్స్, లైట్స్ ప్రజలు మన దగ్గర వస్తారు. అండ్ అందరికీ మనం ప్రతి సిటిజన్కి దాదాపు 4 to 5 minutes personal interaction చేసి వాళ్ళ సమస్య విని కన్సర్న్ సెక్షన్ అటాచ్ చేసి సాల్వ్ చేస్తున్నాం. ఈ రోజు మనకి దాదాపు 29 to 30 members వచ్చారు ఇప్పటి వరకు. అండ్ ఇంకా 30-40 మినిట్స్ ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మంది రావచ్చు. అండ్ మెయిన్లీ ప్రాబ్లమ్స్ అంటే రిగార్డింగ్ డ్రైన్స్ ఓన్లీ. ఇప్పుడు కూడా డ్రైన్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే సైక్లోన్ తర్వాత మనం 95% వరకు రీస్టోరేషన్ చేయడం జరిగింది సిటీ, కానీ ఇంకా 4-5% మనం చేస్తున్నాం. వన్ వీక్ లోపల అది కూడా క్లోజ్ అయిపోయింది. సో ఆ 4-5% సంబంధించి issues coming to us and we're resolving it on time. ఇంకా సెకండ్ ఇష్యూ మనకి ఎంక్రోచ్మెంట్ మీద కూడా చాలా ఇష్యూస్ వచ్చినాయి. సో అది కూడా మనం సాల్వ్ చేస్తాం. ఎస్టర్డే మనకి Government of India Education Secretary Sanjay sir కూడా ఇక్కడ వచ్చారు. మనకి ఆల్ నాడు నేడు ఒక స్కూల్ కూడా చూపించడం జరిగింది. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ చూపించడం జరిగింది పొదలకూరు రోడ్లో. It was success only and they are very much happy with the works that we're doing under Nadu Nedu. So అదే కాకుండా కాన్ఫరెన్స్ కూడా ఇప్పుడు right now it is going on in Kasturba Kalashala. 2 day conference కూడా జరుగుతుంది, అంటే మనకి ఎడ్యుకేషన్ సంబంధించి కాన్ఫరెన్స్. సో అది కూడా మీ అందరికీ తెలియజేస్తాం.